దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన వక్ఫ్ సవరణ బిల్లును నిన్న ఏప్రిల్ రెండో తారీఖున పార్లమెంట్లో ఆమోదం పొందింది. అదేవిధంగా నేడు రాజ్యసభలో కూడా దీనిపై చర్చ జరుగుతుంది. అధికార పక్షం వా ప్రతి ప్రతిపక్షం వాదోపవాదం జరుగుతున్నాయి ఈ బిల్లుపై. ఈ బిల్లు ముస్లిం సమాజానికి ఏ విధంగా నష్టం చేకూర్చుతుంది, ఇందులో కేంద్ర ప్రభుత్వం చెబుతున్నట్టుగా ఇందులో ఏ ముస్లిం సమాజానికి లాభం చేకూరుస్తుందా, నష్టం చేకూరుస్తుందా ఇత్యాది విషయాలు మనం అడిగి తెలుసుకోవడానికి నేడు విజయవాడ జమాతే ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రఫీక్ మొహమ్మద్ రఫీక్ గారితో ఉన్నాం మనం. ఈ బిల్లుపై ఏదైతే జేపీసీ నియమించి ఆ రిపోర్ట్ ఇవ్వడం, దానిపై నిన్న పార్లమెంట్లో ఏదైతే సభ్యులు ఆమోదం, మెజారిటీ సభ్యులు ఆమోదం తెలవడంతో నేడు రాజ్యసభకు ఆ బిల్లు వచ్చింది. ఈ బిల్లు ద్వారా ముస్లిం సమాజానికి ఏ విధమైన నష్టం జరుగుతుందో అనే విషయాలు ఇత్యాది విషయాలు అడిగి తెలుసుకుందాం. రఫీక్ గారు నమస్తే అండి. ఈ ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు చేస్తున్నారో ముస్లిం సమాజానికి ఏ విధమైన నష్టం చేకూరుస్తుంది?
ముఖ్యంగా మన రాజ్యాంగం దేశ ప్రజలందరికీ ఆయా మతాలకు అనుగుణంగా ఏ స్వేచ్ఛ అయితే ఇచ్చిందో ఆ స్వేచ్ఛకు పూర్తిగా తూట్లు పొడిచేటువంటి బిల్లు అండి ఇది. ఆర్టికల్ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ చూస్తే ఆయా మతాల వాళ్ళు వారి పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తుల్ని లేక ఆయా మతాల్ని ప్రాక్టీస్ చేస్తూ ఇస్తున్నటువంటి వారి ఆ యొక్క దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి వారి స్వార్జితం. వారి స్వార్జితంలో ఒక భాగాన్ని మాత్రమే వాళ్ళు దానం చేయడానికి ఇస్లాం ప్రకారంగా అవకాశం ఉంటుంది. పూర్తి ధన పూర్తి ఆస్తిని దాన ధర్మాలు చేయడానికి ఉండదు. ఆ విధంగా ఒక ముప్పై మూడు శాతం వారి స్వార్జితంలోని యొక్క ఆస్తుల్ని వాళ్ళు దైవ మార్గంలో దానం దానం చేస్తారు. ఆ దానం చేసినటువంటి ఆస్తి చేసేటప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు చెప్తారు. ఉదాహరణకి మదర్సా నడపండి, ముస్లిం విద్యార్థులకు పిల్లలకి విద్యా అవకాశాలు కల్పించండి అని, లేదా మస్జిద్ నిర్మించమని, లేదా అనాథ ఏవైతే అనాథాశ్రమాలు నిర్మించమని, లేకపోతే ఏదైనా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి వాళ్ళు వాటికి ఆదాయం రూపంలో ఇస్తారు. ఇది వక్ఫ్ అంటారు. ఈ వక్ఫ్ ఏదైతే ఉందో, ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో, స్థిరచరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకుంటూ ఒక ట్రస్ట్గా కానీ ఒక సొసైటీ కానీ ఏర్పరచుకుని వాటిని ముస్లింలే నిర్వహించుకునేటువంటి స్వేచ్ఛ, వాటిని ముస్లింలే ముస్లింల ఆయా మతాల యొక్క ప్రజల యొక్క బాగు కోసం, రాబోయేటువంటి జనరేషన్ కోసం ఉపయోగించుకునేటువంటి స్వేచ్ఛ మన రాజ్యాంగం కల్పించిందండి.
అయితే ఇది ఆ విధంగా సద్వినియోగం అవుతుందా లేదంటే ఇది దుర్వినియోగం అవుతుందా, అలాగే ఏ ఆస్తులైతే పూర్వీకులు ఇచ్చారో అవి అవి సక్రమంగా వినియోగంలో వస్తున్నాయా లేదా, వాటిని ఎవరైనా కబ్జా చేశారా, ఆ విధంగా వెళ్ళిపోయినటువంటి ఆస్తులు ఏంటి చూస్తూ మరలా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని ఆయా మతాల వాళ్లకు అందజేయాల్సినటువంటి బాధ్యత ఏలేటువంటి ప్రభుత్వాన్ని. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ నెరేటివ్ ఎలా మార్చారంటే, వక్ఫ్ అనేటువంటిది ఒక ఒక భయంకరమైనటువంటి బూచిగా దాన్ని చూపిస్తూ ఒకవైపు దీని ద్వారా కూడా మతోన్మాదాన్ని అలాగే మత విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు జరిగాయి. ఉదాహరణకి వక్ఫ్ అంటే ఎలాంటిది అంటే, వక్ఫ్ కన్ను ఏదైనా ఆస్తి మీద, ప్రాపర్టీ మీద పడితే ఆ ప్రాపర్టీని వాళ్ళు స్వాధీనం చేసేసుకుంటారు. ఆ తర్వాత అది మాది అని నిరూపించుకోవాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇంకా మాది అని నిరూపించుకునే అవకాశం ఉండదు. ఆ విధంగా వక్ఫ్ అనేటువంటిది ఒక కబ్జాకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా దాన్ని చూపించడం జరిగింది. వాస్తవానికి అన్యాక్ర కబ్జా చేసినటువంటి భూములు కానీ, అధర్మమైనటువంటి భూములు కానీ వీటిని వక్ఫ్ అసలు స్వీకరించదు. వక్ఫ్ అంటే ధర్మసమ్మతమైనటువంటి ఆస్తుల్ని తీసుకుంటుంది, వాటిని ధర్మసమ్మతమైన మార్గంలోనే కేటాయిస్తుంది. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు కానీ, లేదా సంఘంలో విద్వేషాలు కలిగించేటువంటి విషయాలకు కానీ, ఉపద్రవాలు కలిగించే విషయాలు కానీ, లేక విచ్ఛిన్నత చేసేటువంటి విషయాలు కానీ ఇది ఎంత మాత్రం కూడా ఆ ధనాన్ని ఖర్చు పెట్టదు, ఆస్తుల్ని ఖర్చు పెట్టదు. నిర్మాణాత్మకమైనటువంటి రీతిలో అలాగే ఒక ప్రజా ప్రయోజనార్థం మాత్రమే ఆస్తులు ఉపయోగించబడతాయి. అవి భూములైనా అవి స్థిరచరాస్తులు ఏవైనా సరే. ఇది కనుక ముఖ్యంగా ఈ అపోహ తీసేయాల్సింది ఏంటంటే, వక్ఫ్ కన్ను పడగానే అది కబ్జా చేసుకోవడం అనేటువంటి మాట ఏదైతే ఉంది, ఇది ఒక భయంకరమైనటువంటి అబద్ధం. ఈ అబద్ధాన్ని ప్రచారం చేసేవాళ్ళు కూడా మనస్సాక్షిని అడగాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఊరికనే కూర్చోవు. ఈ ఆస్తుల కబ్జా అనేటువంటిది మామూలుగా వక్ఫ్కు సంబంధించి ఆస్తులే రమారమి దగ్గర దగ్గర ఎనభై శాతం ఎనభై రెండు శాతం ఆస్తులు కబ్జా అయిపోయి ఉన్నాయని చెప్పి రికార్డ్స్ చెప్తున్నాయి. ఆల్రెడీ కబ్జా అయిపోయినటువంటి ఆస్తుల్లో ఉన్నటువంటి కునారిల్లిపోతున్నటువంటి వక్ఫ్ మీకు ఆస్తుల్ని కబ్జా చేస్తుంది, అన్యాక్రాంతం చేస్తుంది అని చెప్పే మాట అసలు హాస్యాస్పదమైనటువంటి మాట. అయితే యథార్థం తెలియని విధంగా వీళ్ళు మాట్లాడేటువంటి మాట అండి ఇది.